ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ వెంకటగిరిలో జరిగిన స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండల రామకృష్ణ పాల్గొన్నారు తల్లి ఆర్చి నుంచి కాశీపేట వరకు ర్యాలీగా నిర్వహించి ప్లాస్టిక్ సంచులను నిషేధించి పేపర్ గుడ్డ సంచులను వినియోగించాలని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండల రామకృష్ణ దుకాణాల యజమానులకు తెలియజేశారు ఈ ర్యాలీలో ఎమ్మెల్యే కురుగొండల రామకృష్ణను సెల్వా కప్పి సన్మానించారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ ఎంపీపీ తనుజా శివారెడ్డి మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు సీనియర్ నాయకులు సత్యనారాయణగిరి సిఐ ఏవి రమణ మున్సిపల్ కమిషనర్ వెంకట్రామరెడ్డి కౌన్సిలర్లు సీనియర్ నాయకులు అధికారులు ఉన్నారు కాశీపేటలో ప్లాస్టిక్ కవర్ల నిషేధంపై మానవాహారమును ఏర్పాటు చేసి ప్రతిజ్ఞను నిర్వహించారు ఈ ప్రతిజ్ఞ కార్యక్రమంలో ఐసిడిఎస్ అధికారులతో పాటు పలు స్కూళ్ల విద్యార్థులు ఉన్నారు అదేవిధంగా సత్య అవార్ సత్యం గారు చంద్రబాబు గారు మన మున్సిపల్ చైర్పర్సన్ గారు ఎంపీ గారు ఇంకా ఇక్కడ సోదరి సోదరి పనులు సిఐ గారు అదేవిధంగా ఎస్ఐ గారు పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇది ఈ రోజు కాదు గతంలో చంద్రబాబు నాయుడు పెట్టాడు ఇది మళ్ళీ ఐదు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది దీని అనుకున్న వాళ్ళు లేదు మళ్ళా ఈ రోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత స్వచ్ఛ ఆంధ్ర చేయాలనే కాన్సెప్ట్ మళ్ళా ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది అందుకని మనం స్వచ్ఛ వెంగనీరుగా తయారు చేసుకోవాలంటే ఆ ప్లాస్టిక్ నివారించాలి వన్ టైం పేపర్ అని చెప్పి ప్లాస్టిక్ అని చెప్పి చెప్పినట్టు తీళ్ళ ఓటు కట్టుకుంటే కరిగి ఆ టీ తాగినప్పుడు మన కడుపులే పోయి పేరు పోయి క్యాన్సర్ వచ్చే అవకాశం గట్టిగా ఉంది ఈ రోజు క్యాన్సర్ వచ్చి ఉండాలంటే అలాంటి వాడిని వాళ్ళకే వచ్చి కాబట్టి దయచేసి ఈ స్వచ్ఛ వెంకటి ఉండాలంటే మనం ప్లాస్టిక్ నివారించేటువంటి స్వచ్ఛ వెంకటరిగా తయారు చేసుకోవాలని చెప్పని పేరు పేరు సోదరి సోదరులు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా ఈరోజు ప్రెస్ ద్వారా అందరూ కూడా టీవీలో చూసి మీరు ఆ ప్లాస్టిక్ నివారించాలి మీరు వెళ్ళేటప్పుడు ఏదైనా ముట్ట అయితే మన జూట్తో తయారు చేసేటువంటి ముట్ట కానీ లేదా స్టీల్ బాక్స్ కానీ అలాంటి తీసుకెళ్లి వస్తువులు తెచ్చుకోవాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి మా సోదరి మన అందరూ కూడా చాలా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఈ రోజు నుంచి అది ప్రారంభించాలి కాబట్టి అందరూ ప్రారంభిస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ఇళ్ళలో ఉన్నటువంటి సోదరి మనందరూ కూడా అందరూ కూడా గమనించగలని చెప్పని తెలియజేస్తూ అనే ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన కారుణీయులు మన వెంకటగిరి మన వెంకటగిరి నియోజకవర్గ సభ్యులు కురుమట రామకృష్ణ గారికి నమస్కారం తెలియజేస్తున్నాను అలాగే ఇక్కడ విచ్చేసిన ఎంపీపీ గారికి కమిషనర్ గారి మరియు కార్యకర్తలకు సిన ఎందరో మంది చిన్నారులకు నిర్మాణ సంఘాలకు మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను మనకు ఇదివరకే తెలుసు మన రాష్ట్రం మరియు కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటున్నాం పోయిన ఇదే కార్యక్రమం ద్వారా మనం పొడి చెత్త సడి చెత్త కార్యక్రమం అందరి విజయవంతమైంది అదే స్ఫూర్తితో ఈ నెల వరకు ప్లాస్టిక్ ని అవార్డు చేయడం అనే ఈ కార్యక్రమాన్ని ఈ టీం ని ప్రజలందరిలో తీసుకురావాలని ఇట్లా ర్యాలీ ద్వారా ర్యాలీ ర్యాలీ ద్వారా రావడం జరిగింది మనకు ఆరోగ్యానికి ఎంతో కాపాడుకునే వాళ్ళని అవుతాము మనకు ప్రిన్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి అక్క భానుప్రియ గారికి మెహ్మా వాళ్ళకి ఇక్కడికి విచ్చేసినటువంటి టీడీపీ నాయకులకి కార్యకర్తలు విద్యార్థులకి అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు అందరూ చెప్పేశారు ప్లాస్టిక్ వాడకూడదు అని ఇంకొకటి ఏంటంటే నేను ఒక చిన్న సబ్జెషన్ ప్రతి ఒక్కరు షాప్ దగ్గర బయట మీరు వచ్చేటప్పుడు బ్యాగ్స్ తీసుకురావాలి కంపల్సరీగా అని ప్రతి ఒక్కరు బోర్డు మెన్షన్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఫాలో అవుతారు సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రోడ్ అనేది తగిలిస్తే ఒకసారి వచ్చినప్పుడు వాళ్ళని వెనక్కి పంపించేస్తారు కంపల్సరీగా ఆ రోజు ఖచ్చితంగా వాళ్ళు బ్యాగ్ అనేది మెయింటైన్ చేస్తారు సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటించాల్సిందిగా కోరుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు ఈనాటి కార్యక్రమం స్వచ్ఛాంధ్ర ఇందులో ప్లాస్టిక్ అనేది మనకి ప్లాస్టిక్ అనేది పెనుభూతంగా తయారైంది చాప కింద నీరు ఈ యొక్క ప్లాస్టిక్ అనేది విజృంభించింది ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ అదివరికి చాలా సంవత్సరాల క్రితం ప్లాస్టిక్ అనేది లేదు ఇప్పుడు మహిళలు కానీ ఎవరైనా సరే పెద్దలు ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు కానీ కూరగాయలకి వెళ్ళినా టిఫిన్కి వెళ్ళినా చికెన్కి వెళ్ళినా మటన్కి వెళ్ళినా ఫిష్కి వెళ్ళినా దేనికి వెళ్ళినా కూడా చేతులు ఖాళీ చేతులతో వెళ్ళిపోతున్నారు అయ్యా మీరందరికీ ఒకసారి మరి మరీ మరీ మనం మనవి చేస్తా ఉన్నాను ప్రతి ఒక్కళ్ళు కూడా జూట్ బ్యాగులు ఈ జూట్ బ్యాగుల్ని ఉపయోగించండి ఈ జూట్ బ్యాగుల్లో మన ఇంటి దగ్గర నుంచి ఒక ఖాళీ బాక్స్ తీసుకొని రండి ఏది స్టీల్ బాక్స్ తెచ్చుకోండి చికెన్ కానీ మటన్ కానీ ఏ రకమైనటువంటి వస్తువులు కొనుక్కోవాలంటే మీరు ఖచ్చితంగా స్టీల్ బాక్స్ తెచ్చుకోండి ఇప్పుడు నామోషిగా తయారైంది గతంలో తీసుకుని వెళ్లే వాళ్ళు గ్యారేజీలు గాని బాక్సులు గాని ఇప్పుడు నామోషిగా అయిపోయి చేతులు ఖాళీ చేతులతో వెళ్ళిపోతున్నారు దయచేసి దేనికి వెళ్ళినా కూడా బాక్సులు తీసుకుని వెళ్ళండి ఇలాంటి జూట్ బ్యాగులు వాడండి పేపర్ బ్యాగులు వాడండి ఎందుకంటే ప్లాస్టిక్ అనేది అసలు వాడబోడు వన్ ట్వంటీ మైక్రాన్లు అంటున్నారు కానీ వన్ ట్వంటీ మైక్రాన్ కంటే తక్కువ ఉన్నటువంటి వాడకూడదు అంటున్నారు కానీ ఈ ప్లాస్టిక్ అనేది వందల వేల సంవత్సరాల పాటు ఎట్టి పరిస్థితుల్లో భూమిలో కరిగిపోదు మానవ శరీరం గాని జంతు కళ్యారాలు గాని ఏ రకమైనటువంటి వస్తువులైనా భూమిలో కొన్ని సంవత్సరాలకి కరిగిపోయి దానిలో పట్టిగా మారిపోతాయి ఈవెన్ మన మానవ శరీరం కూడా చనిపోయిన మట్టి మట్టిలో కలిసిపోయిన మనిషి కూడా ఎన్నో సంవత్సరాల తర్వాత పూర్తిగా దానిలో మొత్తం మనిషి మట్టిగా మారిపోతాడు కానీ ప్లాస్టిక్ కొన్ని వందల వేల సంవత్సరాల పాటు అలాగే ప్లాస్టిక్ ఉండిపోతాయి ఈ ప్లాస్టిక్ ని తీసుకెళ్లిపోయి ఎక్కడ పడితే అక్కడ పడేస్తా ఉంటారు ఈ ప్లాస్టిక్ వల్ల జీవరాశులు ఎన్నో ఉన్నాయి జల జీవ జల జలరాశులు కానీ అంటే ఏంటి చేపలు కానీ బయట తిరిగే పశువులు కానీ ఇవన్నీ కూడా ఈ ప్లాస్టిక్ కొంత టేస్ట్ గా ఉంటుంది వాటిని వాటిని తినేస్తాయి అనమాట ఇప్పుడు చాలా జీవులు పశువులు వాటికి కడుపులోకి వచ్చే వాటికి మూడ జీవాలు అవి చెప్పుకోలేని పరిస్థితి అవన్నీ కూడా చాలా సందర్భాల్లో ఆపరేషన్ చేస్తే లోపల కిలోల పట్టి ప్లాస్టిక్ బయటకు వస్తా ఉంది అయ్యా మీ అందరికీ ఒకసారి చేతులు నమస్కారం చేస్తా ఉన్నాను దయచేసి ఇలాంటి ప్లాస్టిక్ ని మనము ఈ యొక్క పట్టణంలో మన మున్సిపాలిటీలో వెంకటగిరి మున్సిపాలిటీలో ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్లాస్టిక్ ని వాడకుండా అందరం కూడా ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి తప్పనిసరిగా జూట్ బ్యాగులు పేపర్ బ్యాగులు అలాగే మనం కావాలంటే స్టీల్ బాక్సులు తీసుకొని వెళ్ళేసి అన్ని రకాలైన వస్తువులు కొనుక్కుంటాం ఈ రోజు నుంచి ప్లాస్టిక్ ని అవాయిడ్ చేద్దామని చెప్పేసి ఈ మీ అందరికి పిలుపునిస్తా ఉన్నాను దయచేసి మీరు అందరూ ఒకవేళ అవలంబించకపోతే ఒకవేళ అవలంబించకపోతే ఇరవై వేల రూపాయల పైన్ వేయొచ్చు ఇరవై వేల రూపాయల పైన వేయొచ్చు ఆరు నెలల పాటు జల్ శిక్ష వేయొచ్చు కాబట్టి దయచేసి మంచిగా చెప్తా ఉన్నాం ఒకసారి రెండు సార్లు మంచిగా చెబుతా ఉన్నాం ఎందుకంటే మున్సిపల్ వారి సహకారంతో పోలీసు వారు కూడా దాడులు చేసే అవకాశాలు ఉన్నాయి ఖచ్చితంగా షాప్ కీపర్స్ అందరి మీద ఎందుకంటే మీరు దగ్గరికి వచ్చినప్పుడు మీరు చెప్పండి ఎవరైనా వినియోగదారు చెప్పండి చికెన్ షాప్ దగ్గర ఇన్ని ఉంటాయి హోటల్ హోటల్ మాంసం పొగల దగ్గర ఇంకూటలు గుట్టలు ఉంటాయి అలాగే చికెన్ షాపు దగ్గర ఇన్ని ఇన్ని ఉంటాయి ఫిష్ మార్కెట్లు ఇన్ని ఉంటాయి అవన్నీ కూడా వాడకూడదు మరి ఆల్రెడీ అందరికీ చెప్తా ఉన్నాం దయచేసి వచ్చినటువంటి వినియోగదారులు కూడా ఖచ్చితంగా బాక్సులు తెచ్చుకోమనండి లేకపోతే జూట్ బ్యాగులు తెచ్చుకోమనండి లేకపోతే పేపర్ బ్యాగులు తెచ్చుకోమని చెప్పండి కూరగాయల దగ్గర కానీ ఏ వస్తువు ఇప్పుడు ప్లాస్టిక్ తో ముడిపడి ఉన్నాయి అలాగే టీ కప్పులు ఉన్నాయి టీ కప్పుల్లో ఇవన్నీ కూడా ఆ టీ కప్పుల్లో వేడి వేడి పదార్థాలు అలాగే మనము బిర్యానీ తెచ్చుకుంటాం అలాగే టీ కూడా ఇప్పుడు ప్లాస్టిక్ కలర్ లో కట్టి తెచ్చుకుంటున్నారు అంత ముందు ప్లాస్టిక్ ప్లాస్టిక్ లో తెచ్చేవాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారంటే అందులో కట్టేసి మూట కట్టేసి తీసుకొచ్చేసి అవి బయట కప్పుల్లో కట్టేసి పెట్టేస్తున్నారు కానీ ఆ కవర్లు ఆ వేడికి కరిగిపోతాయి కరిగిపోతాయి అంటే పూర్తిగా కరిగిపో కొంత కరిగిపోయి ఆ టీలో కలిసిపోతాయి అలాగే చికెన్ షాపులు కానీ మన బిర్యానీ షాపుల్లో వేసేటువంటి వాయి కవర్ ఉంటుంది అన్నమాట ఆ కవర్ కూడా కరిగిపోయి అందులో కలిసిపోతుంది అనమాట ఇదంతా కూడా మన శరీరంలోకి పోయి అది అరగదు అది అరగదు బయటికి రాదు లోపల ఉండిపోద్ది లోపల ఉండిపోయితే అది ఊరిపోదు ఖచ్చితంగా మీకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి క్యాన్సర్ మనమే దొంగతరుకుంటున్నాం దయచేసి దీన్ని అంతా కూడా చేయాలంటే ప్లాస్టిక్ నిర్మూలించాల ప్లాస్టిక్ ని వాడకూడదు దయచేసి ఈ రోజు నుంచి ప్లాస్టిక్ వాడద్దు అని చెప్పేసి అందరూ కూడా ఇప్పుడు ప్రమాణం చేశాం కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా దీన్ని చేయొద్దని చెప్పేసి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియదు ఎన్టీసీ గారికి విచ్చేసిన టీడీపీ నాయకులు కార్యకర్తలు విలేకరులు విద్యార్థి విద్యార్థుల మానవుడు పరిజ్ఞానం అంతా అభివృద్ధి చెందింది భూమి మీద ఉండేటువంటి పెద్ద జంతువు ఏనుగును కూడా తన గుప్పిట్లో పెట్టుకున్నాడు సముద్రంలో ఉండేటువంటి తిరుగులను కూడా పెద్ద జంతువుని తన గుప్పిట్లో పెట్టుకున్నాడు కానీ చిన్న దోహలు పెట్టుకోలేక మీరు గుర్చుకొని మలేరియా డెంగ్యూ రకరకాలైనటువంటి జబ్బులు తెచ్చుకుంటున్నాం దీనికి అంతటి కారణం ఏంటంటే పరిశుభ్రత లేకపోవడమే ప్రపంచంలో పరిశుభ్రతతో అపరిశుభ్రంగా ఉన్నటువంటి నగరాల్లో టాప్ టెన్ లో ఏడు భారతదేశంలో ఉన్నాయి అంటే ఎంత ఘోరమైన స్థితిలో ఉన్నామని మనం ఆలోచించండి దీనికి కారణం ఏంటంటే ఎక్కువ జనాభా సరైనటువంటి అవగాహన లేకపోవడం ప్రతి సంవత్సరం వంద కిలోమీటర్ల చెట్లు కొట్టేయడం ఇవన్నీ కారణాలు ఉన్నాయి కాబట్టి దీన్ని అధేదించాలంటే మనం స్వచ్ఛతను పాటించాలి మన ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు దాంట్లో భాగంగా రోజు వెంకటగిరి పట్టణంలో కూడా మన శాసనసభ్యులు నాయకత్వంలో మనం అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం ప్రతి ఒక్కరూ కూడా ప్లాస్టిక్ నిరోధించండి వీలైనంత వరకు చెట్లు పెంచండి ఎందుకంటే ప్రాణి కోటికి నీరే జీవనాధారం నీరు కావాలంటే మనకు చెట్లు కావాలి కాబట్టి చెట్లు కొట్టే కన్నా పెంచడానికి ప్రయత్నించండి దీనివల్ల మన శుభ్రత అనేది పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటారని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందరుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒక్కసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు విద్య నా వంతు కృషి చేస్తానని